శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యీ నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ప్రాణంగా ప్రేమించిన వారు ఎంత మొండి వారైనా సరే ఉప్పు కోడిగుడ్డుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు, మీ సొంతమవుతారు, మీరు చెప్పినట్టుగా వింటారు. అందులో మీకు ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. ఉప్పు అంటే లక్ష్మీదేవి పుట్టిన అంటే సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి, ఉప్పు మనం తయారు చేసింది కాదు కాబట్టి ఉప్పుతో చేసేటటువంటి పరిహారానికి చాలా శక్తి ఎక్కువగా ఉంటుంది. అంత శక్తివంతమైన రిజల్ట్ అనేది ఇస్తుంది కాబట్టి ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం అనేది ఎలా అనేది తెలుసుకోబోతున్నాము. ఇష్టపడే వాళ్ళ కోసం, మనం ప్రేమించే వాళ్ళ కోసం కొంతమంది ఏంటంటే వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తున్న సంగతి వాళ్ళకి చెప్పరు. అవతల వాళ్ళకి చెప్పే టైం ఏమో అవతల వారు వేరే వాళ్ళని లవ్ చేయడం అలాంటిది జరగడం జరుగుతుందనమాట. అలాంటి వాళ్ళ కోసం, అలాగే భార్య భర్తల మధ్య రకరకాల గొడవలు, రకరకాల సమస్యలు ఈగోల వల్ల దూరమవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా భార్యకు భర్త, భర్తకు భార్య శాశ్వతం. అంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి పెళ్ళైన తర్వాత వీళ్ళని ఎటువంటి సహాయం మనం అడగలేము. నీ భర్తే నీ కోసం ఖర్చు చేస్తాడు, నీ భార్య నీకు సేవలు చేస్తుంది. అది మీరు గ్రహించి మధ్యలో వాళ్ళు ఎవరైనా సరే బయట వాళ్ళే. అలాగే మీరు ఇష్టపడే వాళ్ళు మధ్య కూడా చాలా గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రేమించే వాళ్ళ పక్కన ఉంటే ఏంటంటే ప్రపంచాన్ని మర్చిపోతాము, ఏదో సాధించినటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది. అవతల వాళ్ళ కూడా నిజంగా ప్రేమ ఉందా లేదా అనే విషయం కూడా మీరు గ్రహించాలి. వారిని నిజంగా ప్రేమిస్తున్నారా లేరా అంటే కొంతమంది వదిలేస్తారు. వదిలించుకోవడానికి వదిలేస్తున్నారా లేకపోతే ఏదైనా కోపం వల్ల వదిలేస్తున్నారా అది మీరు మొదటగా గ్రహించాలి. ఎందుకంటే టైంపాస్కి లవ్ చేసే వాళ్ళు వదిలించుకోవడానికి వదిలేస్తారు. అదే నిజమైన ప్రేమ అనుకోండి, కోపం వచ్చినా సరే రకరకాల ప్రయత్నాలు చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది రాకపోయేసరికి బాధపడుతూ ఉంటారు. అది మీకు మాట్లాడేటటువంటి విధానం బట్టి, వాళ్ళ పనులు బట్టి, వాళ్ళ చేతలు బట్టి, వారిని తీరును బట్టి మీకు అర్థమవుతాయి. నిజమైన ప్రేమ ఎలా ఉంటారో, వదిలించుకునే వాళ్ళు, టైంపాస్కి లవ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారని మీకే అర్థమవుతుంది. బాధలు కూడా తప్పులు వెతకడం అవన్నీ గ్రహించి మీ లైఫ్లో ఉండాలా లేదనే క్లారిటీ వస్తుంది. వదిలిపెట్టలేరు. ప్రేమ అలాంటిది.
వారి ప్లేస్లో ఇంకెవ్వరిని ఊహించలేరనమాట. అయితే మానసికంగా టార్చర్గా ఉంటుంది అటువంటి వారు దూరం అయిపోతే. వాళ్ళ కోసం ఏంటంటే మనం ఈ ఫోన్స్ చేయడం అంటే ఫోన్ చేస్తుంటే బ్లాక్ చేసేయడం, మెసేజ్లు చూడకుండా స్టేటస్ చూడరు, కంటికి కూడా మనిషి కనిపించకుండా మాయమైపోవడం, ఎవరు ఫోన్ నుంచి అంటే ఫోన్ చేసినా సరే ఫోన్ చేయకుండా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తే మనకి రిజల్ట్ అనేది వచ్చి మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి మనకి ఈ పరిహారాలు మంచిగా రిజల్ట్ అనేది ఇస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున ఉప్పుతో చేసేటటువంటి పరిహారం మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కొంతమందికి వెంటనే రిజల్ట్ వస్తుంది, మరికొంతమందికి లేటుగా వస్తుంది. అయినా సరే నమ్మకంతో చేయాలి. అది ఎలా చేయాలో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ పరిహారం వచ్చేసి మీరు మంగళవారం కానీ లేదంటే శనివారం కానీ ఆదివారం కానీ బుధవారం కూడా చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఈ రోజుల్లో చేసుకోవడం వల్ల మీకు తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే ఆ రోజున వచ్చేసి పరిహారం చేశాం కదా, నాన్ వెజ్ తినకుండా అంటే తింటే మంచిదా అంటే కొంతమందికి తినేసి స్నానం చేస్తామంటారు కదా, అలా చేయకూడదు. అసలు ఈ పరిహారం చేసేటప్పుడు ఇంట్లో నాన్ వెజే వండొద్దు, తినద్దు, అప్పుడే చేసుకోండి. అయితే ఈ ఈ పరిహారం వచ్చేసి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే ఈ పరిహారం అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే చేసుకోవచ్చు. భార్య భర్త కోసమైనా, ప్రేమించుకున్న వాళ్ళ కోసమైనా, ఏదైనా సరే ఎప్పుడు ఎవరు చేసుకున్నా సరే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీ ప్రేమ అనేది సిన్సియారిటీ అనేది ఉండాలే కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ ఎవరు పడితే వాళ్ళు చేస్తామంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రహస్యంగా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారానికి రాళ్ళుప్పు కావాలి. ఎడమ చేతితో గుప్పెడు రాళ్ళుప్పు తీసుకోండి. కొంతమంది కళ్ళుప్పు అంటారు, మరి కొంతమంది దొడ్డుప్పు అంటారు. అయితే మీకు ఉండేటటువంటి ప్లేస్ బట్టి ఒక్కొక్క మాటతో పిలుస్తూ ఉంటారు. అయితే రాళ్ళుప్పును ఎడమ చేతితో తీసుకొని ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో ఉప్పు వేయండి. గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవాలి కానీ అంతేగాని స్టీలు ప్లాస్టిక్ మాత్రం వాడకూడదు. ఇంకా మట్టి పాత్ర అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మట్టి ప్రమిద లాంటిదైనా సరే పర్వాలేదు, పెద్ద మట్టి పాత్ర అయినా పర్వాలేదు. అలా తీసుకుని దాంట్లో మీరు ఉప్పు వేసేసి దాని మీద చిటికెడు పసుపు వేయండి. వేసిన తర్వాత మీరేం చేస్తారంటే కోడిగుడ్డు ఉంటుంది కదా, ఒక కోడిగుడ్డు తీసుకొని దాని మీద పెట్టండి. కోడిగుడ్డు వచ్చేసి మనకి ఈ పరిహారానికి చాలా శక్తివంతమైనటువంటి ఫలితం అనేది అందిస్తుంది. కోడిగుడ్డు మనకి వైట్గా ఉంటుంది, అలాగే మన ఉప్పు కూడా వైట్గా ఉంటుంది. కోడిగుడ్డులో ఉన్న సొన పచ్చగా ఉంటుంది. అలాగే ఇక్కడ పసుపు అనేది వేసాం కాబట్టి మన కలర్ వచ్చేసి ఎల్లో కలర్, వైట్ కలర్. ఇలా ఉప్పు అనేది మనకి కోడిగుడ్డు కానీ ఉప్పు కానీ చాలా శక్తివంతమైనదనమాట. ముందుగా చెప్పినట్లుగా దోషాలు కానీ దిష్టి కానీ దేనికైనా సరే మీరు ఈ ఉప్పు వెంటనే తీసుకుంటే ఎప్పటికప్పుడు రిలీఫ్ అనేది వస్తుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఉప్పు చాలా రకాల సమస్యలు క్రియేట్ చేయడానికి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఉప్పుతో చేసే పరిహారానికి తొందరగా రిజల్ట్ వస్తుంది. అయితే కోడిగుడ్డు వచ్చేసి ఇక్కడ ప్రాణంతో సమానమైనటువంటి మనిషి కోసం మనం చేస్తున్నాం కాబట్టి మనం ఏం చేస్తారంటే దీనికి ఈ పరిహారానికి పూజతో పని లేదు. మీరు సాయంత్రం అన్ని పనులు అయిన తర్వాత పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తో పట్టుకొని ఆ అంటే ఆ బౌల్ని మీ చేత్తో పట్టుకొని మీ మనసులో కోరికను చెప్పుకొని ఆ వ్యక్తి యొక్క పేరు మీ మనసులో అనుకుంటూ మేము కలవాలి, సంతోషంగా ఉండాలి, మా మధ్య ఎలాంటి సమస్య అయినా పోవాలి, దోషాలున్నా పోవాలి, మేము ఎప్పట్లాగే మళ్ళీ కలిసి జీవితాంతం ఉండాలి, మా మధ్య ఎలాంటి సమస్య అనేది రాకూడదని మనసులో కోరుకొని మీరేం చేస్తారంటే పడుకునేటప్పుడు మీ తల భాగం వైపు పెట్టుకోండి. అయితే ఈశాన్యంలో మూలన పెట్టుకున్న తర్వాత ప్రశాంతంగా పడుకోండి. తర్వాత మీరు ఉదయం లేచిన తర్వాత మట్టి బౌల్ను అందులో ఉన్నటువంటి ఉప్పు కోడిగుడ్డును ఏదైనా పారే నీళ్ళలో కానీ లేదంటే ఎవరూ తొక్కని చోటు కానీ ఆ గుడ్డు అనేది పగలకుండా చిన్నగా పెట్టేసి రండి. ఉప్పు అవన్నీ పడేసి ఆ గుడ్డును అక్కడే పెట్టేసి రండి. ఇంట్లోకి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని కాస్త తల మీద కూడా నీళ్లు చల్లుకుని రండి. ఇంట్లో ఒక నైట్ మొత్తం అలా ఉంచడం వల్ల, అంటే మీ తల భాగాన్ని ఉంచుకోవడం వల్ల మీ ఆలోచనలు మీ మైండ్ అనేది రిలాక్స్డ్గా ఉంటుంది. నైట్ చేస్తున్నాం కాబట్టి ఆ ఉప్పు అనేది మీ ఇంట్లో ఉండేటటువంటి చెడును, మీ మైండ్లో ఉండేటటువంటి చెడునంతా కూడా లాక్కొని మీ మనసు అంటే మీ మనసు మీ మైండ్ అనేది ప్రశాంతంగా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పూర్తిగా గ్రహించుకుని మీకు ఒక మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక స్థితులు, గ్రహస్థితులు అన్నీ కూడా బాగోలేనటువంటి మొత్తం కూడా పోయి మీకు మంచి స్థితులు అనేవి ఈ పరిహారం అనేది మంచి అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఇస్తుంది. కాబట్టి రాత్రి పడుకునేటప్పుడు మీరు తప్పకుండా ఉప్పు కోడిగుడుతో ఈ పరిహారం చేసుకుని మీకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకొని మీరు ప్రేమించిన వారితో అమ్మవారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.